అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ధనుర్మాసం రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఈ నెలలో తప్పక పాటించాల్సినవి ఏవి, ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వస్తుంది, అదే వైకుంఠ ఏకాదశి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ ఏడాది ధనుర్మాసం ఎప్పుడు వచ్చింది, ధనుర్మాసం తేదీలతో పాటుగా ఆ సమయంలో ఏం చేస్తే మంచిదో తెలుసుకుందాం. ధనుర్మాసం ఈసారి డిసెంబర్ పదహారున మంగళవారం నుంచి మొదలవుతుంది. డిసెంబర్ పదిహేనుకి మార్గశిర మాసం ముగుస్తుంది. డిసెంబర్ పదహారు ధనుర్మాసం మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు అంటే భోగి రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. మకర సంక్రమణం జనవరి పద్నాలుగు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. జనవరి పదిహేను సంక్రాంతి పండుగ వచ్చింది. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఇక ముక్కోటి ఏకాదశి అదే వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు వస్తుంది ముక్కోటి ఏకాదశి. ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఉదయం వరకు ఉంటుంది. కానీ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం డిసెంబర్ ముప్పైవ తేదీనే. ఇక ధనుర్మాసంలో తప్పకుండా పాటించాల్సినవి ఏవి అంటే, ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం రెండుసార్లు ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేయాలి. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే తప్పకుండా వీటిని పాటించాలి. అలాగే ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి.
ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి కళ్యాణం జరుపుతారు. గోదా కళ్యాణం అనేది వైష్ణవాలయాల్లో ధనుర్మాసంలో నిర్వహించబడుతుంది. ధనుర్మాసం చివరి రోజున గోదాదేవి రంగనాథస్వామి వారి వివాహాన్ని జరుపుతారు. విష్ణు ఆజ్ఞ మేరకు లక్ష్మీదేవి భూలోకంలో గోదాదేవిగా అవతరించారని దీని అర్థం. ఈ మాసంలోనే ధనుర్మాస వ్రతాన్ని ఆచరించినట్లయితే గోదాదేవి, కృష్ణుడు లేదా రంగనాథస్వామిని పూజించాలి.
ఈ మాసంలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశం వంటి కార్యక్రమాలు చేయకూడదు. ఈ మాసాన్ని శూన్య మాసంగా పరిగణించారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఈ మాసంలో దేవతలను, పితృదేవతలను ఇద్దరిని పూజిస్తారు. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనేందుకు ఉపక్రమించే సమయం. ఈ సమయంలో దేవతలు, ఋషులు, పితృదేవతలు అందరూ భూమి మీదకి దిగి వస్తారు. ఈ సమయాల మీరు పఠించే నామం నేరుగా భగవంతుడికి చేరుకుంటుంది. ఈ ధనుర్మాసం అంటే కేవలం పండగ కాదు, భగవంతుడికి మిమ్మల్ని దగ్గర చేసే సమయం. ఈ నెలలో ఎంత ఎక్కువ భగవన్నామ స్మరణ చేస్తే అంత త్వరగా ఆయన హృదయంలో మనకి చోటు దొరుకుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది.